నివాస కైలాసే. తర్వాత శ్లోకంలోకి వెళుతున్నాం. విధిశతమఖాద్యాస్తుతికరా కుటుంబం త్రైలోక్యం కృతకరపుట సిద్ధినికర మహేష ప్రాణీశ తదవనిధరాధీశతనయే నతే సౌభాగ్యస్య క్వచిదపి మనాగస్తి తులనా. తల్లి, నీ సౌభాగ్యానికి సాటి లేదమ్మా అన్నారు ఇక్కడ. సాటి లేని సౌభాగ్యం అమ్మవారిది, గొప్ప భాగ్యమే సౌభాగ్యం. నివాస కైలాసే, ఎక్కడున్నదయ్యా అంటే కైలాసంలో ఉన్నది. కైలాసం సర్వలోకముల కంటే ఉన్నతమైనది గనక మహాకైలాసంలో ఉంది. అది పెద్ద సౌభాగ్యం, ఉన్న చోటు చాలా గొప్పది. ఇక స్తుతి చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు, స్తుతి చేస్తున్నారంటేనే దాసులు అయ్యారని అర్థం. దాసులు అంటే అహంకారాన్ని విడిచిపెట్టి ఆశ్రయించినటువంటి వారు దాసులు. ఆ దాసులే స్తుతి చేస్తున్న వారెవరు? ఎప్పుడైనా ఒకరి గొప్పతనం ఎప్పుడు తెలియబడుతుందంటే వారిని స్తుతించే వారి బట్టి వారి గొప్పతనం చెప్పాలండి. అంతేగాని ఒక పరమమూర్ఖుడు వచ్చి పొగిడాడు అనుకోండి, వాడి చేత పొగడేవాడి వాడిని మనం పొగడక్కర్లేదు. ఆ పొగిడేవాళ్ళు పండితులు ఎవరో పొగిడారంటే ఫలానా పండితులు పొగిడేడండి, వాడొచ్చి సన్మానం చేసాడని చెప్పాలి. పాపం ఒక ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు నేమ్ ప్లేట్ మీద బోల్డ్ అని బిరుదులు ఉన్నాయట. అప్పుడు అడిగింది ఆ ఇంటి ఇల్లాలను మరొక ఇల్లాలు, ఏమండి మీ ఆయనకి ఇన్ని బిరుదులు ఉన్నాయి కదా ఎవరిచ్చారని. మాకెవరో ఇవ్వాలా, మేమే పెట్టుకున్నాం. అలాగా కొందరు వాళ్ళకి వాళ్ళే పెట్టుకుంటూ ఉంటారు, కొందరికి ఎవరు అనామకులైన వాళ్ళు ఇస్తుంటారు. ఆ పొగడ్డానికి వాడుకున్న అర్హత ఏమిటండి? చాలా బాగుందండి, చాలా బాగుందండి, నీకున్న అర్హత ఏమిటి? అందుకు ఎవరు పొగిడారో దాన్ని బట్టి వారు గొప్పతనాన్ని చెప్పాలి. అందుకు పొగుడుతున్న వాళ్ళు ఎటువంటి వాళ్ళయ్యా అంటే విధిశతమఖాద్యాస్తుతికరాహ, అమ్మవారిని స్తుతిస్తున్నటువంటి వాళ్ళు విధి శతమఖ ఆద్య. శతమఖుడు అంటే ఇంద్రుడు. బ్రహ్మేంద్రాదులు అమ్మవారిని స్తుతిస్తున్నారు. హరిబ్రహ్మేంద్ర సేవిత మనం చెప్పుకుంటున్నాం. దేవర్షిగణ సంఘాత స్తూయమాన ఆత్మవైభవ, ఆవిడ వైభవాన్ని స్తోత్రం చేస్తున్న వారు వారు. బ్రహ్మగారు పొగిడారు, ఇంద్రుడు గారు పొగుడుతున్నారు అక్కడ. అంటే మనం ఎవరిని దేవతలను దండం పెడుతున్నామో వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి దండం పెడుతున్నారు. దీన్ని బట్టి పూజ్యులకు కూడా పూజ్యురాలు ఆవిడ. అందుకే ఆవిడ పేరు మహాదేవి. మహాదేవి అంటే గొప్ప దేవి అని మాత్రమే అర్థం కాదు. మహాపూజాయాం అనే ధాతువు ప్రకారంగా అందరి చేత పూజింపబడుతుంది, పూజ్యుల చేత పూజింపబడుతున్నది. అందుకు దేవతలు మనకు పూజ్యులు, దేవతలకు ఆవిడ పూజ్యురాలు. ఇంకేం చెప్తాం ఇక్కడ? అందుకు సౌభాగ్యంలో గొప్ప భాగ్యం ఏంటంటే విధిశతమకాద్యాస్తుతికరాహ. కనుక కైలాసము అనే మాట వచ్చింది కనుక కైలాసం ఆ శబ్దం తలంచుకోవడం ఒక అద్భుతమైన భావం. ఎప్పుడు కైలాసము, శివుడు, పార్వతి అనే మనస్సులో అనుకుంటేనే చాలండి. ఇక్కడ భవానీ శంకరులు కైలాసం. అసలు కైలాసం అనే మాటకే ఆనందధామం అని అర్థం, మరొకటి కాదు. పరమానందధామము ఇది అర్థం. కేళీనాం సమూహ కైలం, కైలస్య ఆవాసం కైలాసం అన్నారు ఇక్కడ. ఇది ప్రధానమైన అర్థం. అంటే ఆటల సమూహానికి కైలమని పేరుట. ఈ ఆటల్ని ఎక్కడుండి చేస్తున్నాడో దాని పేరు కైలాసము. అంటే పరమేశ్వరుడు ఆడుకునే చోటు అన్నారు ఇక్కడ.
భగవంతుడికి వర్క్ ఉండదండి, ప్లే ఉంటుంది అంటే. భగవంతుడికి పని ఉండదు, ఆట ఉంటుంది. ఇది తెలుసుకోవాలి. అందుకే లోకత్తు లీలా కైవల్యం ఉంది కదా బ్రహ్మసూత్రం. అందుకు లీలలే ఆయనకి, పనులుండవు. పనులుంటే టెన్షన్లు, ఆట టెన్షన్ ఉండదు. టెన్షన్ ఉంటే దాన్ని ఆట అనరు, అంతే కదా. కనుక ఆడుకోవడం అనేది ఆనందం. ఆనందంతో ఆడతారు, ఆనందం కోసం ఆడతారు, మరొకట్లేదు. అందుకు భగవంతుడు చేసే ఆటలేమిటి ఇన్నని చెప్పలేమండి. అందుకే కేళీనాం సమూహ అన్నారు ఇక్కడ. ఆటలుట వీటినే ఆయన కృత్యములు, పంచకృత్య పరాయణ అన్నాం కదా, పంచకృత్యములు. పంచాననం ప్రబల పంచ వినోదశీలం అంటోంది శివపురాణం. అద్యంత మంగళ మజాత సమాన భావం ఆర్యంతమీశ మజరామ రమాత్మదేవం పంచాననం ప్రబల పంచ వినోదశీలం సంభావయే మనసి శంకరం అంబికేశం. ప్రబల పంచ వినోదశీలం, పంచకృత్యములని వినోదములు. ఏదో మనకు అర్థం కావడం కోసం కృత్యం అన్నాం కానీ అది వినోదం ఆయనకి, ఆట. అది ఆట హాయిగా చేస్తారు. పైగా ఆటకి సంపూర్ణమైన ఎరుక ఉంటుంది. పైగా దానికి అంటుకుపోరు. అది కూడా గొప్ప విషయం అండి. భగవంతుడి కృత్యముల ఆటలు ఎందుకన్నారంటే అంటుకోకుండా చేస్తాడు కనుక ఆట.